నేను నెలకు ముందు కోయటికి వెళ్ళాను అక్కడ పడిన కష్టాలకి సోషల్ మీడియాలో వీడియో పెట్టాను దానికి స్పందించి మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మన ఆయన కొడుకు చూడని మన లోకేష్ బాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా స్పందించి వాళ్ళకి నన్ను ఇండియాకి పిలిపించారు వాళ్ళకి కలిసి నా ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నేను ఇక్కడ ఇండియాలో అడుగు పెట్టానంటే వాళ్ళ ధర్మము వాళ్ళు ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం సార్ సునీ నేను కొయ్యటికే ఆర్థిక ఇబ్బందులతో కొయ్యకి వెళ్ళాను అక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డాను నా వల్ల కాక అక్కడ పడిన కష్టాలు ఎండలకి దానికే తట్టుకోలేక నాకు ఇక్కడ ఏజెంట్ చెప్పింది ఒక పని అక్కడ చెప్పింది ఇంకొక పని నా కొత్త గొర్రెలు కాయడం అని చెప్పాడు అక్కడికి వెళ్ళిన తర్వాత గొర్రెలు మేకలు పావురాలు కుక్కలు పిల్లిలు బాతులు హంసలు గ్లవర్స్ గువ్వలు ఇలాంటి రకరకాల పక్షులు అవే కా చాలా రెండు కిలోమీటర్లు నీళ్లు మోసి ఆ వాటర్ క్యాన్లతో చెట్లకు నీళ్ళు పోయాలి సార్ అలా ఒక్కడే నేను చేయలేను అని చెప్పని ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా ఆయన పట్టించుకోలేదు ఒక్కొక్కసారి జనరేటర్లు చేయవు ఒకసారి మోటార్లు కాలిపోయినా పది రోజులైనా మోటార్ రెడీ చేయించుకురాడు నేను వేరే మనిషిని మనిషిని పిలిపించండి నా వల్ల కావడం లేదు చేయడానికని ఎంత చెప్పినా అతను వినలేదు వినకపోవడంతో నా వల్ల కాక నేను ఇంకా ఏమీ చేయలేక ఒకవేళ కోళ్ళు చనిపోయినా నన్ను కొట్టడానికి వస్తాడు తిడతాడు కుక్కలు చనిపోయినా కో మనిషిని కొట్టడానికి వస్తాడు తిడతాడు టైం సార్ భోజనం చేసుకోవడానికి మధ్యాహ్నం రెండు ఒకటిన్నర అయిపోద్ది ఇసుక తుఫాను వస్తుంది ఆ టైంలో అన్నం చేసుకునే తినలేని పరిస్థితి ఒక ఫ్యాన్ లేదు ఒక ఏసీ లేదు